జరిగినటువంటి ఒక దళితుల ఇండ్లు కూల్చివేత అనేది అది భారత రాజ్యాంగ విరుద్ధము అంతేకాకుండా ఈ కడప నగరంలో ఎత్త చూసిన ఐదు వందల మీటర్లు దూరంలోనే కలెక్టర్ ఆఫీస్ కానీ కలెక్టర్ గారి బంగ్లా కానీ ఎస్సీ గారి ఆఫీస్ కానీ ఎస్సీ గారి బంగ్లా కానీ డిఎస్పీ గారి బంగ్లా గాని నిత్యము బ్లూ కోటోళ్ళు పోలీసులతో నిగు ఉన్నటువంటి ఈ కడప నగరం సీసీ కెమెరాలతో నిండి ఉన్న కడప నగరం అయితే ఒక దళితుల ఇల్లు ఒక మహిళను బయటికి లాగి పిల్లలను బయటికి లాగి అర్ధరాత్రి కూటమి రౌడీలు పోయి గూండాయిజం చేసి ఆ ఇల్లు జేసీబీలతో ధ్వంసం చేసుకున్న ఈ అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధకరమైన విషయం ఈ విషయం రాష్ట్ర మాల తరఫున తీవ్రంగా అందిస్తున్నాం ఇదే కాకుండా ఆ బాధిత కుటుంబానికి ఏ ఇండ్లైతే కూల్చారో ఆ ఇండ్లను కూడా తిరిగి కట్టించాలని అలాగే ఏమైతే అక్కడ బంగారు కొంత నదులు ఎత్తుకొని పోయారంట అది కూడా రికవరీ చేయించి వాళ్లకు న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము ఇదే కాకుండా ఆ ఎవరైతే ఆ దాడి చేసి ఆ ధ్వంసం తీశారో వారి మీద పక్కబరైన చర్యలు తీసుకోవాలా దాని వెనుక ఎవరు మీద కూడా విచారం చేపట్టాలా అదే బాధితులకి న్యాయం జరగకపోతే మేమంతా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజా దళిత ప్రజా సంఘాలన్నీ కలుపుకొని బంధువు పిలుపునిస్తామని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తున్నాం ఈ విషయంలో ఇంతవరకు ఎస్పీ కానీ అక్కడ పోయి పరామర్శించలేదు కలెక్టర్ గారు కానీ పరామర్శించలేదు అలాగే ఇంతవరకు ఎస్టీ కమిషన్ చైర్మన్ కూడా దాని మీద ఆరా తీయలేదు అనేది మనం మీడియా ద్వారా చూస్తున్నాం అదే కాకుండా ఒక హోమ్ మినిస్టర్ దళిత మహిళ కూడా ఈరోజు ఇలాంటి దుశ్చర్య జరిగినా కానీ రాష్ట్రంలో స్పందించకపోవడం అనేది ఇంకా బాధకరమైన విషయము ఇలాంటి వారికే నేను రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగాలలో ఇచ్చి అలాగే రిజర్వేషన్లు కల్పించి ఎమ్మెల్యేలుగా గుర్తుపెట్టి మంత్రులుగా చేసిందని అంబేద్కర్ గారి ఆత్మ శోభిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఆయన ఆత్మ శాంతించాలంటే మనమంతా దళిత ప్రజా సంఘాలు దళితులు అందరినీ అందరూ ఏకమయ్యి ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు మనం ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ రోజు గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తెచ్చింది అర్ధరాత్రి మహిళ ఒంటిని నగలు ఎత్తుకొని పోయినా కానీ ఆమెకు ఏం కాకూడదు అనేది ఆ రోజు గాంధీ మహాత్ముల యొక్క ఆ రోజు సిద్ధాంతము అయితే అర్ధరాత్రి మహిళల తాళ్ళు పొట్ట తించి ఆ ఇండ్లను కూల్చి ఇలాంటి దుచ్చరణ పాల్గొనడం అనేది కూడా ఆయన ఆత్మ కూడా చూపిస్తుంది ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వ అధికారులు కూడా పోలీసులలో కానీ కలెక్ట్ రెవెన్యూ అధికారులు కానీ ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్